హాయ్ అండి, నేను వియాన్ వాళ్ళ నాయనమ్మని. చేపల ఫ్రై మీకు తేలిగ్గా తొందరగా అయిపోయేటట్టు చేసి ఇవాళ మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. చూపిస్తానండి. చేపలు తీసుకున్నాను, చేప చూపిస్తున్నానండి. ఈ రాగండి చేప అండి, కేజీన్నర ఉంది. శుభ్రం క్లీన్ చేసేసి అంతా అయిపోయినాక కడిగేసేసుకొని కొంచెం సాల్ట్ కొంచెం ఉప్పు కలిపి ఫ్రిడ్జ్లో ఒక గంట పెట్టుకోవాలండి. దానిలో కావాల్సినవి ఏమేమి వేయాల్సినవి చూపిస్తున్నానండి. 100 గ్రాములు అల్లం అండి, 100 గ్రాముల చిన్నుల్లిపాయలండి, 3 పచ్చిమిర్చి అండి, పావు కిలో ఉల్లిపాయలండి. అవన్నీ కలిపి నేను వేసి పెట్టుకున్నానండి. ఇదిగో ఇలా ఉంటుందండి అల్లం పేస్టు. ఇలా మళ్ళీ లాస్ట్లో కొంచెం పొడి మసాలా కావాలండి. ధనియాలు, లవంగాలు, చెక్క, యాలకులు, బిర్యానీ ఆకు దోరగా వేయించుకొని మిక్సీ పెట్టి పట్టుకోవాలండి. చేసే విధానం చూపిస్తున్నానండి. పావు కిలో ఆయిల్ పోయాలి. పావు కిలో ఆయిల్ పోసేసేసి ఆయిల్ హైలో పెట్టుకున్నానండి. వీటెక్కింది బాగా. ఇప్పుడు కొంచెం మంట తగ్గించుకొని చేపలు దాన్ని వేసుకోవాలండి. మూత పెట్టుకోవాలండి. ఒక 10 నిమిషాలు బాగా మగ్గన వేయాలండి. ఇట్లా వేగినాయి. ఇట్లా వేగిన తర్వాత మళ్ళీ తిప్పుకోవాలి. మళ్ళీ దారుగా వెనక్కి ఇట్లా తిప్పుకుంటే ఇట్లా వచ్చేస్తాయి. వరకు ఇట్లా వచ్చేసేస్తాయి. తిప్పుకొని మళ్ళీ వేసుకోవాలి. ఇట్లా అన్ని ముక్కలు ఇలాగే వేపుకోవాలి. అన్నీ వేపుకొని పక్కన పెట్టుకోవాలి. ఫిష్ ముక్కలన్నీ ఇట్లా వేపుకోవాలి. దోరగా వేపుకొని అన్నీ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దోరగా ఇట్లా ముక్కలన్నీ శుభ్రంగా వేపుకొని ఇక్కడ పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు ఈ ఆయిల్లో మన అల్లం పేస్ట్ అని చెప్పాను కదండి, ఇందాక చెప్పిన ఆయిల్ పేస్ట్ దీనిలో వేసుకోవాలి.
అల్లం పేస్ట్ రెడ్ కలర్ వచ్చేదాకా బాగా వేయించుకోవాలండి. వేయించుకున్నాక అప్పుడు దోరగా వచ్చేటట్టు వేపుకోవాలి. బాగా ఎర్రగా రావాలి.
ఇట్లా వేసుకున్నామండి.
మంట తగ్గించి పెట్టుకోవాలి.
వేసుకున్న తర్వాత.
ఇట్లా కారం వేసుకోవాలి. 2 గంటలు కారం, 2 గంటలు కారం. కొంచెం ఇందాక చేపలు వేసాము, అల్లం పేస్ట్ వేసాము, కొంచెం సాల్టు అని ఉప్పు కూడా కొద్దిగా. అన్నీ బాగా కొంచెం బాగా కలవాలి. బాగా కలిసిందాకా తిప్పాలి. బాగా కలిసిందాకా ఇప్పుడు అంతా బాగా కలిసిపోయింది. ముక్కలన్నీ దీనిలో వేసుకోవాలి. బాగా వేసుకొని సిమ్లో పెట్టుకోవాలి. అంతేనండి. ఇప్పుడు 10 నిమిషాలు అట్లా మగ్గనిచ్చేసి పొడి మసాలా చల్లేసుకొని, పొడి మసాలా చల్లేసేసుకున్న తర్వాత ఒక నిమిషం కలిపేసేసుకొని ఇంకా 10 నిమిషాలు మూత పెట్టేసుకొని అయిపోయినట్టేనండి. పెట్టేసినట్టే సింపుల్ అండి, అయిపోయింది. ఇక టేస్ట్ చేద్దామండి. సింపుల్, ఏం లేదు, అయిపోయిందండి. కట్టేసుకోవటమే. ఇంకా టేస్ట్ చేద్దామండి. సింపులేనండి, ఏం లేదు, సింపుల్. ఇదిగోండి సింపుల్. టేస్ట్ చేద్దామండి. టేస్ట్ చేద్దామండి. సింపుల్ అయిపోయిందండి, బ్రహ్మాండంగా వచ్చిందండి. సూపర్గా ఉందండి, బాగుంది.